ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాల్లో రహదారులు అధ్వానంగా తయారయ్యాయి. వేసవికాలం సందర్భంగా ఇష్టానుసారంగా మట్టి ట్రాక్టర్లు ఎటువంటి అనుమతులు లేకుండా ట్రాక్టర్లపై మట్టిని తరలించారు. అయితే తరలించే సమయంలో రోడ్లపై పడిన మట్టి కురిసిన వర్షానికి ప్రమాదకరంగా తయారైంది. రోడ్లపై వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ప్రయాణాలు సాగిస్తున్నారు. అధికారులు పట్టించుకోకపోవటం వల్లే రోడ్లకు ఈ పరిస్థితి ఏర్పడిందని, రోడ్లన్నీ బురదమయమయ్యాయని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం బండి లొడ్డేస్తుందండి మట్టి. ఎక్కడి నుంచి వెళ్తున్నారు మీరు? కొత్తపల్లి నుంచి వస్తున్నారా?